హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to world famous kitchen food. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండేటువంటి రెసిపీని, అలాగే హెల్తీ అయినటువంటి రెసిపీని అయితే మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దీనికోసమైతే నేను ముందుగా డ్రమ్ స్టిక్స్ని అయితే తీసుకున్నాను. ఇలా నేనైతే పావు కేజీ వరకు అయితే మునక్కాడలను అయితే తీసుకున్నాను. మునక్కాడలు అయితే తీసుకొని చాలా చక్కగా కడిగి శుభ్రం చేసుకోండి. ఎందుకంటే మనకు ఇందులో ఉన్నటువంటి గువ్వంనైతే తీస్తాం కాబట్టి మనం ముందుగానే డ్రమ్ స్టిక్స్ని అయితే చక్కగా కడిగి వాష్ చేసుకోవాలి. చూసారు కదండి, కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ మునక్కాడల కర్రీ మనకు చాలా హెల్దీ అయినటువంటి రెసిపీ కాబట్టి అందరూ కూడా తినగలిగే విధంగా ఈరోజు అయితే మనం కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నాం. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి ఎలా ఉన్నాయో. ఇలా మీరైతే మునక్కాడల్ని ముందుగానే కడిగి ఇలా మధ్యలో ఒక ఘాటు కనుక పెట్టారంటే మనకి ఇలా మునక్కాడలు ఓపెన్ అవుతాయి. ఇలా మీరు చక్కగా లోపల ఉన్న గువ్వం మొత్తం సపరేట్ చేసుకోవాలండి. ఇలా ప్లేట్లో ఉన్నదైతే నేను ముందుగానే సపరేట్ చేసుకున్నానండి. చూపించడాని కోసం అయితే మీకు ఈ వీడియోలో ఇలా ఒకదానికైతే చూపిస్తున్నాను. ఇలా మీరు ఒక చిన్న స్పూన్ కానీ తీసుకొని ఇలా మీరు చక్కగా బీరకాయ పొట్టు కానీ సొరకాయ పొట్టు కానీ తీస్తారు కదండి, అలా తీసినట్టుగా దీనిని కూడా తీస్తే సరిపోతుంది. లోపల ఉన్నటువంటి గువ్వం అయితే పూర్తిగా వచ్చేస్తుంది. ఇలా మీరు తీసుకున్నటువంటి మునగకాడలన్నింటినీ కూడా ముందుగానే చక్కగా కడిగి ఇలా గువ్వాన్ని అయితే పూర్తిగా మనం సపరేట్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇలా గువ్వాన్ని సపరేట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇలా కర్రీని ప్రిపేర్ చేసుకుంటే చాలా తొందరగా ఉడికిపోతుంది. పిల్లలు పెద్దలు కూడా అందరూ కూడా చక్కగా తినగలగడానికి వీలుగా ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా మీరు ఒక ప్యాన్ అయితే తీసుకొని అందులో ఆయిల్ని అయితే వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆవాలు జీలకర్రనైతే వేసుకోండి. ఆ తర్వాత ఒక మీడియం సైజులో ఉన్నటువంటి ఉల్లిపాయనైతే కట్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపుని వేసుకోండి. ఇక్కడ మనం గిన్నె కొలత కోసం అయితే నేను 2 గిన్నెల వంతుగా మనకు ఈ మునక్కాడల గువ్వం అయితే వచ్చిందండి. ఇది వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేస్తే మనకి ఇలా వచ్చేస్తుంది. తప్పకుండా కలిపిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉంచండి. మనకు చాలా చక్కగా వాటర్ వేయకుండానే ఉడికిపోతుంది.
ఇక ఆ తర్వాత 2 కప్పుల మునక్కాడ గువ్వం ఉంది కదండి, మనకు 1 కప్పు వరకు అయితే టమాటోస్ని వేసుకోండి. మీరు పులుపు ఎక్కువ తినాలనుకుంటే 2 కప్పులు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అయితే చక్కగా ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు అయితే మిరియాల పౌడర్ని వేసుకోండి. ఇలా పెప్పర్ని వేసారంటే చాలా అంటే చాలా హెల్దీ అయినటువంటి పెప్పర్ పౌడర్. ఈ రైనీ సీజన్లో పెప్పర్ని అయితే తప్పకుండా వాడండి, హెల్త్కి చాలా మంచిది కాబట్టి నేను వేస్తున్నాను. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ని, రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసుకోండి. ఇక మీరు టమాటోస్ని కూడా 4 పీసెస్గా కట్ చేసుకోండి. మరీ చిన్నగా కట్ చేసుకోకండి, ఎందుకంటే 4 పీసెస్గా కట్ చేసుకుంటే టమాటోస్కి ఉన్నటువంటి పొట్టు అనేది చాలా ఈజీగా సెపరేట్ అవుతుంది, తినేటప్పుడు చాలా వీలుగా ఉంటుంది కాబట్టి. ఇక మనం కర్రీ చివర్లో మాత్రం ఇలా మార్వాడి మేతినైతే వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచితే సరిపోతుంది. ఇలా మనం మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి మూత తీసి కలిపారంటే చాలా చక్కగా మనకు ఈ కర్రీ అనేది ఉడికిపోయింది. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంది, చాలా ఈజీగా అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ కూడా తినడానికి వీలుగా ఉంటుంది. ఈ మనకు drumstick curry అయితే చాలా బాగుంటుంది కాబట్టి మీరు కూడా తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇక మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే పక్కన ఉన్నటువంటి గంట సింబల్ని కనుక యాక్టివేట్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చూసారు కదండి, కర్రీ అయితే చూస్తేనే నోరూరిపోతుంది. ఇక మనం ఈ కర్రీని రైస్లోకి తిన్నా, చపాతీలోకి తిన్నా, పూరిలోకి తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు ఇన్స్టెంట్గా కూడా ప్రిపేర్ అవుతుంది. ఎలాంటి హడావిడి లేకుండా చాలా ఈజీగా అయితే మనం ప్రిపేర్ చేసుకోగలుగుతాం కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం ఈ మునక్కాడలో ఉన్నటువంటి ఈ విత్తనాలైతే మరీ అంటే మరీ టేస్టీగా ఉంటాయి. బఠానీలాగా చాలా చక్కటి ఫ్లేవర్ని అయితే ఇస్తాయి. చాలామంది పడేస్తూ ఉంటారు, కానీ పడేయకండి. ఇవి కూడా చాలా చాలా అంటే చాలా బాగుంటాయి. అయితే ఇవి ముదిరిన విత్తనాలు అయితే పక్కన పెట్టేయండి. లేతగా ఉన్నటువంటి విత్తనాలు అయితే తప్పకుండా వేసుకోండి.
ఇక మనం రెడ్ చిల్లీ పౌడర్ని, సాల్ట్ని ఇవన్నీ వేసిన తర్వాత చివర్లో లో ఫ్లేమ్లో ఉంచి అలా 5 మినిట్స్ పాటు వదిలేసి మూత తీసి మరొక్కసారి చక్కగా కలుపుకొని స్టవ్ అనేది ఆఫ్ చేస్తే మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. చూసారు కదండి. Thank you for watching.